జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడగు దేవుని క్రీస్తు తన సొంత రక్తం ఇచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ శుభ సమయాన దేవుని దివ్యవాక్యమైన 66 పుస్తకాల బైబిల్ గ్రంథముల నుండి ఒక సందేశం. ఈ కార్యక్రమము యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ఆయన కుమారుడైన మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ముఖ్యంగా ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు ఆయన కుమారుడైన యేసు క్రీస్తునందు సంతోషించేవారిగా, ఆనందించేవారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించగలరని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను. నాలో ఉంచిన ప్రతి మాట నాయన నీ పిల్లలకు తెలియజేయుచుండగా తండ్రి, నీ యొక్క కుమారుడైన క్రీస్తు యొక్క సిలువ చాటున నన్ను మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి మాట చెప్పుచుండగా నీ బిడ్డలకు వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే వాక్య జ్ఞానాన్ని దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. TMKS channel ఈ యొక్క జ్యోతిర్మయుడగు దేవుని సంఘం, తేజోమయుడగు దేవుని క్రీస్తు సంఘం అనే యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని దీన్ని లైక్ చేసి, సెండ్ చేసి, కామెంట్స్ కూడా పెట్టగలరని నేను ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించాలని నేను నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము జీవ గ్రంథంలో నీ పేరు ఉందా అనేక విషయాన్ని మనం ఈ రోజున క్లుప్తంగా నేర్చుకుంటున్నాం. 69వ అధ్యాయం 28వ వచనము కీర్తనకారుడు రాస్తున్న మాట, నేను నా శత్రువుల నుండి రోజుకొక అపాయాన్ని ఎదుర్కొంటున్నాను. 69వ అధ్యాయం మొత్తంలో కూడా మనము పరిశీలన చేసినట్టయితే ఆయన శత్రువుల నుంచి రోజుకొక సమస్యను ఎదుర్కొంటున్నాడు. ఆయనకు అనేక మంది పగవారున్నారు. రక్షణను బట్టి నాకు ఉత్తరమేమో, నీ సత్యమును బట్టి నాకు ఉత్తరమేమో అని దేవుణ్ణి ప్రార్థన చేస్తా ఉన్నాడు ఆయన. నింద, సిగ్గు, అవమానము నాకు కలుగుచున్నది అని మాట్లాడుతూ ఉన్నాడు.
నీ కోపాగ్ని వారిని పట్టుకొనుగాక అని ఒక మాదిరి చెప్పాలంటే శాపనార్థం పెట్టినట్టుగా ఉంది. అంటే వారందరూ కూడా లోకానుసారులు, నీతిగా, న్యాయంగా, యథార్థంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుచున్న దావీదు అనే ఒక రాజుకు వ్యతిరేకంగా వారు అనేకమైన ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ యొక్క రాజ్యంలో ఉన్న దుష్ట శక్తులు ప్రబలుతున్నాయి. ఆ యొక్క రాజ్యాన్ని క్షీణింపజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అనేకమైన పాలనలో శత్రువులు తయారయ్యారు. కనుక శత్రువుల యొక్క ఊబిల నుంచి రక్షించాలంటే, ఆ గాఢాంధకారపు ఆ సమస్యల నుంచి బయటపడాలంటే దేవుడు ఒక్కడే మార్గము. నీవే నాకు సహాయం చేయాలి. వారందరినీ కూడా నరకాగ్నికి పంపించు, వారందరినీ బాధపెట్టు, వారందరినీ భూమి మీద లేకుండా చేయి. నీ యొక్క జీవ గ్రంథముల నుండి, నీ యొక్క నీతిమంతుల పట్టికల నుంచి వారి పేర్లు తీసేయి, వారిని జీవితాన్ని తుడిపేయండి, వారిని నాశనం చేయండి అని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయంలో మనకి ఏమర్థమవుతుందంటే, నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితమాయను అంటే శారీరానుసారంగా భౌతిక పరంగా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఆయన బ్రతికి ఉన్న కాలంలో, ఆయన రాజ్యం పరిపాలించే కాలంలో అతనికి అనేకమైన శత్రువులు ఆయన యొక్క రాజ్యాన్ని తీసివేయాలని శత్రువు యొక్క రాజ్యాలతో వారు స్నేహితం చేసి పగ పెంచుకుంటా ఉన్నారు. ఇక దావీదు రాజు పైన తన యొక్క కుటుంబ సభ్యులు, తన యొక్క రాజ్యంలో ఉన్న ప్రధానమైన స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా, తన రాజ్యంలో ఉన్న ప్రజలలో కూడా తిరుగుబాటు మొదలవుతూ ఉన్నది. కనుక వారి నుంచి నన్ను కాపాడు, దుష్టుల నుంచి నన్ను కాపాడు, నేను నీతిమంతుణ్ణి, నీ యొక్క ఆజ్ఞానుసారంగా నడుచుచున్నాను, నీకు ఇష్టానుసారంగా నేను జీవించుచున్నాను. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు రోజుకు 5 మార్లు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. నీ నీతిని బట్టి నేను బ్రతుకుచున్నాను. నన్ను గొర్రెల దొడ్డిలో ఉన్నవాడిని నన్ను తీసుకొని వచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టావు. నేను ఎడతెగక నీకు ప్రార్థన చేయుచున్నాను. శత్రువులను నాశనం చేయి అని దేవునికి ప్రార్థనలో మొరపెట్టుచున్నాడు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏమిటంటే, ఈ లోకంలో జీవించే ఈ యొక్క కాలం ఏదైతే ఉందో, ఈ జీవనం 70 సంవత్సరాల కాలం, 80 సంవత్సరాల కాలం ఏదైతే ఉందో, ఆ కాలం కూడా మనము దేవుని యొక్క గ్రంథంలో మన దినాలు లెక్కించిన కాలం మాత్రమే బ్రతకగలుగుతాం. ఒక 1000 కోట్లు, 2000 కోట్లు మనం అనారోగ్య పాలై మనం హాస్పిటల్లో పడితే 100-200 కోట్ల రూపాయలు డాక్టర్కి ఇచ్చినా మనకు ఒక నిమిషం కూడా మనకు దేవుడు ప్రసాదించలేడు, మనకు ఆయుష్ పొందలేడు. దేవుని యొక్క ఆజ్ఞ లేనిది ఒక నిమిషం, ఒక అర నిమిషం కూడా మనకు ప్రాణము మన యొక్క దేహంలో ఉండదు. మన దేహాన్ని విడిచిన వెంటనే దేవుడికి ఆయన యొక్క గ్రంథములో మన జీవిత దినాలు ఎన్ని రోజులైతే రాసించాడో ఆ దినముల కంటే మించి ఏ వ్యక్తి కూడా బ్రతకలేడు. ఎన్ని డాక్టర్లు ఎన్ని వేల కోట్లు లక్షల డాలర్లు ఇచ్చినా కానీ ఒక డాక్టర్ కూడా బ్రతికించలేడు. ఎందుకు అనంటే డాక్టర్ల చేతిలో ఏం లేదు. డాక్టర్లకు జ్ఞానం ఇచ్చింది దేవుడే. వారికి ఒకవేళ ఆయుష్ ఉన్నట్టయితే ఉంటే ఆయుష్ కాలంలో కొంచెం ఏదైనా అనారోగ్యం వస్తే డాక్టర్ల దగ్గరికి తీసుకొని వెళ్తే వారికి ఎంతైతే ఆయుష్ ఉన్నదో ఆ ఆయుష్ వరకు కూడా కొనసాగించడానికి డాక్టర్లకు దేవుడు జ్ఞానం ఇవ్వడం బట్టి వారిని అటు కొంచెం కుంటుకుంటూ కుంటుకుంటూ కూడా ఆ సంవత్సరాలు గడపడానికి దేవుడు తన యొక్క జీవ గ్రంథంలో ఎన్ని రోజులైతే రాయించి ఇచ్చిండో అన్ని రోజులు మాత్రం దేవుడు ఆ వ్యక్తిని భూమి మీద ఉంచుతాడు. కానీ దేవుని యొక్క గ్రంథంలో మన యొక్క దినాలు పూర్తయిన వెంటనే ఒక క్షణం కూడా మనం ఈ భూమి మీద ఉండలేం. అంటే మనిషిని బ్రతికించువాడు, మనిషిని మరణానికి అప్పజెప్పువాడు యెహోవాయే అనే విషయాన్ని మనం నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ఈ లోకానుసారమైన విషయం గురించి దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. డానియేలు గ్రంథము 12వ అధ్యాయం 1వ వచనంలో, డానియేలు గ్రంథము 12వ అధ్యాయం 1వ వచనంలో, ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలుచునట్టి మహా అధిపతి అగు మిఖాయేలు వచ్చును. అప్పుడు నీ జనులు రాజ్యంగా కూడినది మొదలుకొని ఈ కాలం వరకు ఎన్నటికీ కలగనంత ఆపద కలుగును. అయితే నీ జనులలో గ్రంథమందు దాఖలైన వారెవరో తప్పించుకుందురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలుచునట్టి మహా అధిపతి అగు మిఖాయేలు వచ్చును. మిఖాయేలు అనే ఒక దేవదూత, ఒక యుద్ధశూరుడైన దేవదూత పరలోకముల నుండి వచ్చింది. ఎవరి దగ్గరికి వచ్చింది అని అంటే డానియల్ దగ్గరికి వచ్చింది. డానియల్ దగ్గరికి వచ్చి ఏమని తెలియజేస్తా ఉందంటే, ఐగుప్తు దేశంలో నుండి మిమ్మలను విడిపించి కనాను దేశంలోనికి స్థాపించిన తర్వాత కొంతకాలము జరిగిన తర్వాత దేవుడే వారికి న్యాయాధిపతిగా, అధిపతిగా, రాజుగా, చక్రవర్తిగా, ఆయనే యుద్ధశూరుడుగా దేవుడే మిమ్మల్ని కాపాడుతూ వచ్చినా కానీ మీరు ఒక రాజ్యం కావాలని అంటే మీకు ఒక రాజ్యాన్ని ఇచ్చాడు దేవుడు. ఆ రాజ్యం ఎప్పటి నుంచి మొదలైంది అని అంటే సౌలు అనే యొక్క రాజుతోని మొదలైన ఆ రాజ్యము ఆ యొక్క 70 సంవత్సరాల చెర ఏదైతే ఉందో అక్కడికి నెబుకద్నెజరు పట్టుకొని పోయే వరకు కూడా ఆ కాలము పరిపూర్ణమైపోయింది. మీరు చేసిన శిక్షలకు ఫలితంగా దేవుడు మీకు శిక్ష వేసి దేవుని యొక్క ఇష్టానుసారంగా నడవకుండా విగ్రహారాధన చేశారు కనుక, ఆజ్ఞ అతిక్రమమే పాపం కనుక దేవుని యొక్క ఆజ్ఞలన్నింటినీ మీరు విస్మరించి దేవునికి వ్యతిరేకంగా నడవడం ద్వారా మిమ్మలను దేవుడు ఆ యొక్క నెబుకద్నెజర్ అనే యొక్క కల్దీయ దేశపు రాజుకు మిమ్మల్ని అప్పగించాడు. అప్పుడు వచ్చిన మీరు ఇగో ఈనాటి వరకు కూడా మీరు చెరలోనే ఉన్నారు. మళ్ళీ నేను నా ద్వారా దేవుడు సమాచారాన్ని పంపించాడు, మీకు విడుదల కలగజేస్తాను, మీకు రక్షణ కలగజేస్తాను, మళ్ళీ మిమ్మల్ని తీసుకొని వచ్చి మళ్ళీ ఇక ఈ రాజ్యంలో మళ్ళీ ఇల్లులు కట్టుకునేటట్టుగా, మళ్ళీ కనాను దేశంలో ఇల్లులు కట్టుకునేటట్టుగా, దేవాలయం కట్టుకునేటట్టుగా మీకు అన్ని వనరులన్నీ సమకూరుస్తాను, నేను మర్చువాడను కాను అని దేవుడు సెలవిచ్చాడని ఆ యొక్క దేవదూత చెప్పింది. ఆ యొక్క దేవదూత చెప్పడం జరిగింది. మికాయేల్ అనే యొక్క దేవదూత చెప్పడం జరిగింది. ఆ విషయము ఆ యొక్క డానియల్ గారు తెలుసుకొని ఆ యొక్క విషయాలన్నీ కూడా తన ప్రజలకు చెప్పడం జరిగింది. మరి ఒక విషయం ఏమిటంటే, నెబుకద్నెజరు యొక్క రాజ్యము తీసివేయబడుతున్న క్రమంలో, మాదియా పారసీక రాజ్యము వచ్చుచున్న క్రమంలో అనేకమైన యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధంలో చాలామంది చనిపోయారు. చనిపోయిన తర్వాత కోరేషు అనే యొక్క రాజు ఎవరినైతే భూమి మీద జీవించాలని దేవుడు సంకల్పించాడో ఆ జనాంగాన్ని మాత్రమే దేవుడు కనాను దేశంలోనికి కోరేషు అనే యొక్క చక్రవర్తిని ఆ యొక్క హృదయంలో పుట్టించిన ఆలోచన, ఆ యొక్క ఇజ్రాయేళ్లపై సానుభూతి చూపెట్టేట్టుగా దేవుడు ఆయన యొక్క మనసును మరల్చాడు. కోరేషు యొక్క చక్రవర్తి యొక్క మాదియా పారసీక చక్రవర్తి ఎవరైతే ఉన్నారో ప్రపంచాన్ని ఏలిన కోరేషు రాజు యొక్క ఆజ్ఞ చొప్పున దేవుడు ఆయన యొక్క మనసును వారి వైపు తిప్పి, దేవుని వైపు తిప్పుకొని, ప్రజల వైపు తిప్పి ఆయన ద్వారా స్వాతంత్రాన్ని ఇచ్చాడు. ఆ యొక్క చెర నుంచి విడుదల కలగజేసి ఆ యొక్క యెరూషలేము యొక్క పట్టణానికి పొమ్మని ఆజ్ఞ ఇచ్చాడు. అప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడ సంబరంగా ఆనందించి దేవునికి పండుగలు చేసుకొని, ఆలయాన్ని కట్టుకొని, ప్రాకారాలు కట్టుకొని, దేవునిని స్తుతించి ఆరాధించి దేవునిని మహిమపరిచారు. అది కూడా 430 సంవత్సరాల తర్వాత, కొంతకాలం తర్వాత ఆ యొక్క మలాఖీ గ్రంథం తర్వాత 430 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభు కూడా భూమి మీదకి అదే వంశాల నుండి రావడం జరిగింది. ఆయన ద్వారా సర్వ ప్రపంచాలకు ఒక రాబోయే ఒక నిత్య జీవం అనే జీవ గ్రంథంలో పేరు రాయడం గురించి ఉపమాన రీతిగా ప్రవచన రూపకంగా అనేక మంది ప్రవక్తలు తెలియజేస్తూ ఉన్నారు.
అయితే విషయం ఏమిటంటే, ఆదాము దగ్గర నుంచి మొదలు పెడితే యేసుక్రీస్తు ప్రభు కాలం వరకు కూడా లోకంలో బ్రతుకు దినాలన్నీ కూడా జీవ గ్రంథములో, అంటే దేవుని యొక్క గ్రంథములో బ్రతుకు దినాలన్నీ కూడా రాసి ఉన్నాయి. ఆయన దగ్గర ఏ గ్రంథంలో మన యొక్క ఎప్పుడు పుడతాం, ఎప్పుడు చనిపోతాం, ఎంతకాలం బ్రతుకుతాం, మనం ఏమేం పనులు చేస్తాం అని కూడా అన్నీ కూడా దేవుని యొద్ద ఉన్న ఆ గ్రంథంలో రాయబడిన ఉన్న మాటల ప్రకారంగానే జరిగాయి. కానీ అప్పుడున్న రాజులు ఏంటంటే వారికి పరలోకము పరలోక రాజ్యం గురించి ఎక్కువగా వారికి పూర్తిగా అవగాహన దేవుడు కల్పించలేదు కనుక వారు ఈ లోకంలో ఉన్న, ఈ దేహంలో ఉన్న ఆత్మ ఎన్ని రోజులైతే బ్రతుకుతారో వాటి గురించి ఎక్కువ ఆలోచన చేసి వారి యొక్క బ్రతుకు దినాలలో వారి యొక్క సుఖశాంతుల కోసము, వారి యొక్క జీవనము ఎదుగుదల కోసము ఎదుటి వ్యక్తిని బాధించినప్పుడు దేవునికి ప్రార్థన చేసేవారు. ఏమని అంటే, వారిని నాశనం చేయి ప్రభువా, నేనే నీతిగా నీ యొక్క ఇష్టానుసారంగా బ్రతికాను, నాకు మీరు సహాయం చేయాలి, దుష్టులను మీరు శిక్షించాలి, వారిని యొక్క గ్రంథంలో వారి పేర్లు తీసేయి అన్నట్టుగానే వారు వేడుకున్నారు. అప్పుడున్న ప్రవక్తలు, అప్పుడున్న రాజులు, అప్పుడున్న నీతిమంతులైన ప్రజలు ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క ఇష్టానుసారులు ఎవరైతే నడిచారో ఆ రోజున వారు ఆ విధంగా కోరుకోవడం జరిగింది. ఆ రోజు కోరుకున్న విషయంలో అది ఆ రోజులలో న్యాయమే. కానీ ఈ రోజులలో మనం ఒక ఎదుటి వ్యక్తిని ఆ విధంగా నాశనానికి వెళ్ళేటట్టుగా, లేకుంటే నశించిపోయేటట్టుగా, లేకుంటే అతన్ని ఎదుగుదల చేయనీయకుండా ఆపడం, అలాంటి ప్రార్థనలు కానీ అలాంటివి కానీ చేయకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. అలా ప్రేమించకుంటే దేవుని యొక్క రాజ్యంలో ఆ యొక్క మన దేవుని యొక్క రాజ్యంలో, పరలోక రాజ్యంలో మనకు నిత్య జీవం అనే యొక్క పంటను మనము కోసుకునే వారము కాము. ఎందుకంటే మనం సజీవన లెక్కలో లెక్కించబడము, నీతి క్రియలు చేసిన వారము కాము. ఇప్పుడు అందరినీ కూడా ప్రేమించాలి అని యేసుక్రీస్తు ప్రభు మనకు వచ్చి దేవుని యొక్క మాటలన్నీ కూడా తెలియజేశాడు. ఈ మాటల ప్రకారంగా ఈ లోకంలో జీవించడమే సరియైన మార్గము. అయితే ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లేమెంతుతోను నా ఇతర సహకారులతోను సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు, ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. ఎవరైతే సువార్త ప్రకటించే పాదములు ఎంతో సుందరములైనవి అని మనకు బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో, యెషయా గ్రంథంలో రాసిన మాటను మరొకసారి మనము గుర్తు చేసుకుంటున్నాం. సువార్త అనగా యేసుక్రీస్తు ప్రభు మరణం, సమాధి, పునరుత్థానం. కనుక ఈ యొక్క ఈ విషయాలను ఎవరైతే సర్వ సమాజానికి తెలియజేస్తున్నారో వారికి సహాయం చేసే ఏ గుంపులో ఉన్న ప్రజలైనా వారందరూ కూడా ఆ దేవుని యొక్క సువార్తను చేసేవారే. ఆ పనిలో ఎవరైతే సహాయం చేస్తారో, ఎవరైతే సహకారులుగా ఉంటారో అపోస్తులుడైన పౌలు గారికి కానీ, 12 మంది అపోస్తులకు కానీ, లేకుండా సంఘంలో ఉన్న కొన్ని వేల మంది సువార్త ప్రకటించే వారికి కానీ, సంఘంలో ఉన్న పరిచర్యను ఇతరులకు బోధించే వారికి సహాయం చేసేవారు కానీ వారికి కానీ వారి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నవి అని అపోస్తులుడైన పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే సంఘంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, సంఘంలో ఉన్న వ్యక్తులందరూ కూడా సువార్త పనిలో పాల్గొని సువార్త పని చేస్తే పరలోకంలో మీకు, పరలోక రాజ్యంలో మీకు జీవ కిరీటం ఉంటుంది, జీవ గ్రంథంలో మీ పేరు ఉంటుంది అనేక విషయాన్ని అపోస్తులుడైన పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని రాజ్య సువార్త, దేవుని యొక్క రాజ్య సువార్త క్రీస్తు మరణం, సమాధి, పునరుత్థానం గురించి ప్రకటిస్తూ ఎవరైతే తమ విశ్వాసాన్ని, రక్షణను కొనసాగిస్తే వారి పేర్లు జీవగ్రంథం మందు వ్రాయబడి ఉంటాయి అని తెలుసుకోగలరని నేను ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తాను. మరి ఒక విషయం ఏంటంటే సహాయక క్రియలు చేయాలి, సువార్త పనిలో సహాయం చేయాలి, సువార్తను ప్రకటించాలి. వారి వల్ల పౌలుకు ఆనందం కలిగింది అనేక విషయాన్ని మనకు ఇక్కడ ఈ వాక్యం ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. వారి ద్వారానే పౌలుకు కిరీటం, వారి పేరు జీవగ్రంథంలో వ్రాయబడ్డాయి అని అపోస్తులుడైన పౌలు గారు తెలియజేస్తా ఉన్నాడు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనంలో, జయించువాడు తెల్లని వస్త్రములు ధరించుకున్నవాడు జీవగ్రంథంలో వారి పేరు తొలగించబడదు అనేక విషయాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు దర్శనం మూలంగా అపోస్తులుడైన యోహాను గారికి ప్రకటన గ్రంథం ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. వారి పేర్లు నా తండ్రి ఎదుట, ఆయన దూతల ఎదుట ఒప్పుకుంటా అని చెప్తున్నాడు. నేను దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించా, ఆయనకు విధేయత చూపించా. మీరు కూడా నాలాగా జీవిస్తే పరలోక రాజ్యంలో మీకు అర్హత. దూతల ఎదుట, దేవుని ఎదుట మిమ్మలను ఒప్పుకుంటా, మీకు జీవగ్రంథంలో మీ పేరు తుడిచివేయడం జరగదు. జీవగ్రంథంలో మీ పేరు ఉంటుంది. ఈ లోకంలో, ఈ దేహంలో నీ ప్రాణం ఉన్నప్పుడు, నీ దేహంలో నీ ఆత్మ ఉన్నప్పుడే నీవు క్రీస్తును వెంబడించి క్రీస్తు యొక్క మాటల ప్రకారంగా జీవిస్తే, క్రీస్తు దేవుని కుమారుడని నమ్మి విశ్వసించి ఆయన చెప్పిన మాటల ప్రకారంగా నీ జీవితంలో నువ్వు జీవిస్తే నీకు పరలోక రాజ్యంలో స్థానం ఉంటుంది అనేక విషయము ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో తెలియజేసిన విధము మీరు చూశారు కదా ప్రియమైన సహోదరులారా. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించి మీ జీవ గ్రంథంలో మీ పేరు ఉండేటట్టుగా మీ దేహంలో ప్రాణం ఉన్నప్పుడే, ఈ భూమి మీద బ్రతుకున్న కాలంలోనే క్రీస్తును వెంబడించి ఆయన పరిశుద్ధతను మీరు మీరు కూడా ఆయన పరిశుద్ధతను మీరు కూడా పొందుకుంటూ పరిశుద్ధమైన జీవితం జీవించి నీతి క్రియలు చేసుకుంటూ నీతి వస్త్రములు ధరించుకున్న వారై ఉంటే మీరు ఖచ్చితంగా దేవుని ఎదుట, దేవుని యొక్క దూతల ఎదుట యేసుక్రీస్తు ప్రభు మన సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభు ఈనాడు దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నాడు కనుక, ఆయన రెండవసారి వచ్చేది ఉంది కనుక ఆయన వచ్చే వరకు కూడా పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఉంటుంది. మనల్ని విడువడు, ఎడబాయడు దేవుడు కనుక దేవుని యొక్క ఆత్మ ఇప్పుడు మనలో, పరిశుద్ధాత్మ మనందరిలో ఉన్నది. దేవుడు ఉన్నాడు, దేవుని యొక్క కుమారుని యొక్క ఆత్మ మనలో ఉన్నది కనుక మనం ధైర్యం కలిగి సువార్త ప్రకటించచ్చు, క్రీస్తు వలె ఉండుటకు ప్రయాసపడినట్టు ఉంటే మనకు జీవ గ్రంథంలో పేరుంటుంది అనేది మనకు ప్రకటన గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఈ మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక మీ వినికిడిలో. ఈ మాటలు విన్న మీరందరూ ధన్యులు. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేయండి, సెండ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. నాయనా, ఇంతకాలం మమ్మల్ని కాపాడినావు, నీ జీవ గ్రంథంలో మా పేరు ఉన్నదని మేము అనుకుంటున్నాం. మా యొక్క సత్క్రియ, మీ సత్క్రియలు, క్రీస్తు యొక్క క్రియలు, క్రీస్తు ఏ విధంగానైతే ఈ లోకంలో జీవించాడో అలాంటి క్రియలు చేయాలని మేము క్రైస్తవులకు వచ్చాం. తండ్రి, మేము కొన్ని కారణాల వల్ల, కొన్ని కొన్ని ఆటంకాల వల్ల నిలబడలేకపోతున్నాం. మాకు శక్తిని తను అనుగ్రహించండి. మాకు ఇంద్రియ నిగ్రహంలో ఆత్మను మీరు ఇవ్వండి నాయన. తండ్రి, భయభక్తులు కలిగి పుట్టించు ఆత్మ మాలో ఉంచండి. సన్మార్గంలో నడుచుటకు మాకు తండ్రి శక్తిని దయచేయండి, ఆత్మ అనుగ్రహించండి, క్రీస్తు వలె ఉండుటకు సహాయం చేయండి నాయన. ఆ విధంగా మేము మా జీవితాన్ని కొనసాగించుకునే గొప్ప కృపను కూడా మాకు దయచేయమని తండ్రి, నిత్యరాజ్యంలో మేము ప్రవేశించుటకు మాకు ఆసన్నంగా ఈ యొక్క దేహంలో ఆత్మ ఉన్నప్పుడే మా యొక్క ఆత్మను రక్షించుకోవాలి కనుక తండ్రి, ఆ యొక్క ఆత్మను రక్షించుకునే గొప్ప కృపను మాకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తండ్రి విన్నా నీ పిల్లల మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సమస్త క్రైస్తవ సమూహం మీదను ఉండునుగాక. ఆమేన్.